ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పదకొండవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పదకొండవ తేదీ నుంచి జూలై నెల ఇరవైవ తేదీ వరకు ఉన్న కాలంలో మరి చంద్రుడి యొక్క స్థితిని బట్టి మనం ఫలితాలని అంచనా వేసుకుంటున్నాం. మరి ఈ రాశికి చెందిన జాతకులకి పదకొండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే మీ యొక్క పార్ట్నర్స్తో, మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మీ యొక్క వ్యాపార భాగస్వాములతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. దానివల్ల ఏంటంటే మీరు చాలా సంతోషంగా సుఖంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీ సౌఖ్యం కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు బాగా పెరుగుతుంది. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన పనికి మీ మీ సామర్థ్యానికి తగిన కీర్తి ప్రతిష్టలు మీకు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అవన్నీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే పదకొండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచి పదహారవ తేదీ ఉదయం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా పదకొండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచి పదమూడవ తేదీ రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బయట మీరు ఎక్కడికన్నా వెళ్తే ఆ బయట వెళ్ళినప్పుడు శుచి శుభ్రత గల ఆహార పదార్థాలు తీసుకోవడం అనేది మేలు చేస్తుంది. దోషకరమైన ఆహార పదార్థాలని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు తీసుకోకూడదు. అలాగే మీరు బయట ప్రయాణాలు చేస్తున్నప్పుడు సాధ్యమైనంత వరకు బయట ఆహార పదార్థాలని మీరు అది విడిచిపెట్టడం మంచిది. సాధ్యమైనంత వరకు ఇంటి నుంచే ఆహార పదార్థాలు కానీ పానీయాలు కానీ తీసుకెళ్ళటం మంచిది. అలా చేయని పక్షంలో ఖచ్చితంగా శుచి శుభ్రతలో ఉన్న ఆహార పదార్థాలను మాత్రమే తీసుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే మీకు ఈ అజీర్ణ సంబంధమైన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో ఎక్కువ అలసట వల్ల, ప్రయాణాలు ఎక్కువ తిరగటం వల్ల ఈ పిక్కల నొప్పులు అవి కలగడానికి ఎక్కువగా అవకాశం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల అనారోగ్యం పాలవుతారు. అనారోగ్యం వల్ల కొంచెం మానసికమైన ఆందోళనకి గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు ఇష్టం లేని కార్యక్రమాలు కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు ఏదైనా పని చేస్తే దాని మీకు పూర్తిగా దాని మీద ఆసక్తి ఉండదు. అయితే యాదృచ్ఛికంగానో లేకపోతే ఇతరుల యొక్క ప్రభావం వలన మీరు ఆ పని చేయాల్సి వస్తుంది. ఆ విధంగా కూడా మీరు కొంచెం మానసికమైన అసంతృప్తికి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు పదమూడవ తేదీ రాత్రి నుంచి పదహారవ తేదీ ఉదయం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీరు దూర ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణాలు చేసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంతవరకు మీ కుటుంబ సభ్యులతో కానీ సంతానంతో కానీ ఎలాంటి గొడవలకి అవకాశం ఇవ్వకండి. వాళ్ళతో ఎలాంటి వాగ్వివాదాలకి దిక్కండి. వాళ్ళతో ఎలాంటి డిస్కషన్స్ పెట్టకండి, ఆర్గ్యుమెంట్స్ పెట్టకండి. సంతానంతో సాధ్యమైనంత కలహాలకి దూరంగా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క విలువైన వస్తువును కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ లేకపోతే మీరు ఇంట్లో ఉన్నప్పుడు కానీ మీ విలువైన వస్తువుని మీరు ఎంత భద్రంగా దాచుకుంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్య విషయంలో కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువులతో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే వాళ్ళ యొక్క ఆరోగ్యాల విషయంలో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే పదహారవ తేదీ ఉదయం నుంచి ఇరవయో తేదీ వరకు కూడా వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా చాలా వరకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి పదిహేడు పద్దెనిమిది తేదీలు అనేవి చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి చాలా మంచి ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ అందరికీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయనే విషయాన్ని గమనించాలి. మీకు నచ్చిన కార్యక్రమాలు మీరు చేస్తారు, ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మంచి శుభ ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి.
అలాగే గత కొన్ని రోజులుగా మిమ్మల్ని బాధ పెట్టిన అనారోగ్య సమస్యల నుంచి కూడా మీకు ఉపశమనం లభిస్తుంది. బంధువులతో మీరు హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. మీకు కోరిన వస్తువుని మీరు పొందుతారు. చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. గౌరవ సన్మానాలు కూడా మీకు దక్కడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పంతొమ్మిది ఇరవై తేదీలు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు బ్రహ్మాండమైన లాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనధాన్య వస్తు లాభాలు కలుగుతాయి. మీరు చేపట్టే ప్రతి పని కూడా మీకు విపరీతమైన సంతోషాన్ని, విపరీతమైన ఆనందాన్ని, అలాగే విపరీతమైన ఆదాయాన్ని, విపరీతమైన కీర్తి ప్రతిష్టల్ని తీసుకొస్తుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సంపూర్ణమైన విజయాన్ని సాధిస్తుంది. సంపూర్ణమైన ఆత్మ ఆ సంతృప్తిని మీకు ఇస్తుంది, ఆత్మానందాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయి, బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి నేను చెప్పినట్టుగా వార ప్రారంభంలో పదకొండవ తేదీ రాత్రి వరకు, ఆ తర్వాత నుంచి పదహారవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మిగతా రోజుల్లో మాత్రం ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరిస్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా మీరు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.